నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ఈ ఆగస్టు నెలలో పన్నెండు రాశుల వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి ఆగస్టు నెలలో అండి అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు, పరిహారం ఏంటండి?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో శని వక్రస్థితిలో ఉండటం, పంచమ స్థానం రాహు యొక్క కలయిక, సప్తమంలో గురుకుజుల యొక్క కలవటం, వృషభ రాశిలో శుక్ర శుక్రక్షేత్రంలో. ఇక్కడ రవిగ్రహము రవిగ్రహం వచ్చేటప్పటికల్లా అష్టమ స్థానంలో నవమ స్థానంలో సంచారం చేయటం.
హ్మ్.
అంటే అష్టమం అంటే ఇక్కడ నవమ దశమాలో రవి యొక్క సంచారం, దాంతోపాటు శుక్రగ్రహం యొక్క ఫలితం. అంటే శుక్రగ్రహం కూడా అనుకూలంగా ఉన్నాడు ఇక్కడ. శుక్రబుధుల యొక్క కలయిక దశమ స్థానంలో ఉండటం, లాభంలో కేతు యొక్క సంచారం. అలానే శుక్రుడు కూడా నెలాఖరులో లాభంలోకి వస్తాడు కన్యారాశిలోకి. రవి యొక్క మార్పు ఎలా ఉంటుందనంటే నవమ దశమాల్లో రవి యొక్క సంచారం.
హ్మ్.
ఇది గ్రహస్థితి. మరి ఈ గ్రహస్థితిలో వృశ్చిక రాశి వాళ్ళకి గురువు వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులు సహజంగా ప్రయత్నాలు చేస్తుంటారు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, అలాంటి ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళకి సక్సెస్ అవుతాయి.
హ్మ్.
అంటే వివాహ ప్రయత్నమే కాదు, ఉద్యోగపరంగా ప్రమోషన్లు రావటం, శ్రమకి గుర్తింపు జరగటం, ప్రయాణాల వల్ల లాభం, ప్రయాణాలు చేసేటప్పుడు కూడా, జర్నీ చేసేటప్పుడు కూడా ఎమినెంట్ స్కాలర్స్తో పరిచయాలు బాగా పెరుగుతుంటాయి. అది కూడా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు వ్యవహార సాఫల్యత, వ్యవహారాల యందు అనుకూలంగా ఉండటం, కార్యసిద్ధి, శారీరకంగా సౌఖ్యము, అధికార అధికారుల యొక్క సందర్శనలు, అలానే సంపూర్ణ ఆనందము, బంధుమిత్రులతోటి కొద్దిగా వైరం వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే వాళ్ళకి సప్తమ స్థానంలో కుజుడి వల్ల ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. సప్తమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల కొంత తగాదలు వ్యవహారాలకు వెళ్ళకూడదు, మనశ్శాంతి లోపించకూడదు. అనుకున్న పనులన్నీ కూడా కొద్దిగా ఒక రెండు మూడు రోజులు ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే మనం ఆందోళన చెందాల్సిన పని లేదు. అంటే కుజుడి యొక్క ప్రభావం, గురువు మంచి చేస్తాడు, కుజుడి యొక్క ప్రభావం వల్ల అలా జరుగుతుంది. అలా వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం అనేది వక్రస్థితిలో పొందటం వల్ల అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, అలానే ప్రతి పనిలో కూడా అనుకూలంగా ఉండటం, ఆదాయపరంగా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, వ్యాపార విస్తరణ, చిరు వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారులు అంటే చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు, మనకు పూలు పండ్లు రోడ్డు మీద అమ్ముతుంటారు కదా, ఈ బజ్జీలు పునుగులు వేసే వీళ్ళందరికీ కూడా చాలా లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
అంటే వీళ్ళందరికీ కూడా శని యొక్క ప్రభావం వల్ల సోదరుల యొక్క మద్దతు కూడా బాగుంటుంది.
అంటే ఈ వీళ్ళు ఎవరైతే వ్యాపారం చేస్తుంటారో, ఉద్యోగం చేస్తుంటారో అన్నదమ్ముల యొక్క మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, చెల్లెళ్ళకి అక్క కానీ వీళ్ళ యొక్క పరస్పర అవగాహన, ప్రేమ సంబంధాలు బాగా పెరుగుతాయి. అంటే ఇంక్రీజ్ అవుతుందని అర్థం. అంటే శని బాగున్నాడు ఇక్కడ. అలానే పంచమ స్థానం రాహు వల్ల స్థానచలనం జరుగుతుంది. శనివత్ రాహు అంటాడు. అంటే శని బాగున్నాడు, శని రాహు బాగలేకపోయినా కొద్దిగా మిశ్రమైన ఫలితాలు మాత్రమే ఇస్తాడు. స్థానచలనం జరుగుతుంది. అంటే ఉద్యోగం రాగానే ప్రమోషన్ జరుగుతుంది, స్థానచలనం కూడా జరుగుతుంది. అలానే గృహాల యొక్క మార్పులు, వ్యాపార విస్తరణ బాగా పెరగటం జరుగుతుంటుంది. అలానే మిగతా గ్రహ అలానే మిగతా గ్రహాల యొక్క విషయాన్ని కూడా మనం చూసామనుకోండి, రవి యొక్క ప్రభావం అంటే రవి యొక్క ప్రభావం వల్ల ఉద్యోగ భద్రత బాగా ఎక్కువ ఉంటుంది. ఉద్యోగపరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండవు. అంటే అభివృద్ధి పరంగా అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు కేతు వల్ల కూడా, లాభంలో కేతు వల్ల కూడా ఆధ్యాత్మిక చింతన, అలానే ఆధ్యాత్మిక క్షేత్రాలు, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనటం, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బుధ శుక్రుల యొక్క కలయిక వీళ్ళకి దశమ స్థానంలో బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల కూడా కొంచెం దశమంలో ముఖ్యంగా బుధుడి వల్ల ప్రధానంగా అలసత్వం, అంటే ఏం చేద్దామని బద్ధకం, భోజనం సరిగా చేయకపోవటం, కొద్దిపాటి ప్రశాంతత ప్రశాంతత అనేది కొద్దిగా మాత్రమే ఉంటుంది. దశమ స్థానంలో శుక్రుడి యొక్క ఫలితం అంటే నెలాఖరు వరకు ఉంటాడు కాబట్టి దానివల్ల ఎలా ఉంటుంది, వస్తువులు కింద పట్టడం, శరీరంలో కొంత బలహీనత ఏర్పడటం, అలానే ఉద్యోగ భద్రత అవసరం వీళ్ళకి. ఉద్యోగ భద్రత అంటే ఏమిటంటే అధికారుల యొక్క తోటి గొడవలు జరగకుండా సమయాపాలన, మనం ఏదైతే సమయాన్ని పాటించి వెళ్ళటం, పెండింగ్గా ఉన్న సమస్యలు ఫైల్స్ అలాంటివన్నీ కూడా కరెక్ట్గా చేయటం, కీర్తి, ధనాదాయము, శ్రమకు తగ్గ గుర్తింపు వస్తుంది, ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది, వ్యవహార సాఫల్యత అంటే కార్యసిద్ధి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే శుక్రగ్రహం బాగానే ఉంది నెలాఖరు వరకు. దాంతోపాటు బుధుడు వల్ల కొద్దిగా అపకీర్తులు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారం గోచారీత్యా చెప్పబడ్డాయి. ఇలానే మనకు అనుకున్నట్టుగా కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే, కుజుడి యొక్క ప్రభావం వల్ల కొంత భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు రాకుండా చూసుకోవాలి, ఆలోచనలు మార్పు చేయాలి, బంధుమిత్రుల కలయిక, అలానే ఆశించిన ఉద్యోగం పట్ల కొంత అభివృద్ధి, అంటే మనం ఏదైతే ఆశిస్తామో ఆ ఉద్యోగాన్ని క్రమశిక్షణ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
అవును. అంటే ఇప్పుడు శుభకార్యాలు జరిగే అవకాశం ఉందండి?
శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు ఏంటంటే శ్రమతో జీవనం సాగిస్తారు, అంటే శ్రమతో విజయం సాధిస్తారు వీళ్ళు.
అంటే గట్టిగా కష్టపడితే నెంబర్ వన్ ర్యాంకులో వచ్చే అవకాశం ఉంటుంది. మనోధైర్యం బాగా పెరుగుతుంటుంది. శ్రమకి తగిన ఫలితాలు, కొత్త పరిచయాలు, అంటే రకరకాల వాళ్ళ యొక్క పరిచయాలు బాగా పెరుగుతుంటాయి. దానివల్ల కూడా వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మంచి లాభాలు. స్త్రీలకు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, గతంలో ఏదైతే చేయ ఆపుకున్న చదువు కానీ, అలానే ఉద్యోగం కానీ, గొడవలు కానీ ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ మంచి చేయాలని ఒక ఆలోచనతోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ గ్రహస్థితి వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ప్రణాళికాబద్ధంగా చేస్తుంటారు. అనేక మార్గాల్లో ఆదాయం సంపాదించడం ఒక ఆలోచన జరిగే అవకాశాలు ఉంటాయి. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అంటే ఇలాంటివన్నీ కూడా. కానీ భూ సంబంధమైన వ్యవహారంలో ఫెయిల్ అవుతారు. అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు వ్యాపారం చేయలేకపోతారు, డబ్బు సమయానికి అందదు. వ్యాపారం చేస్తారు, కొనుగోలు వాళ్ళు వస్తారు, కానీ బట్ వీళ్ళకి చేతికి డబ్బు అందదు తొందరపడి. అదే ఆ భూ సంబంధమైన విషయాల్లోనే, మిగతా వ్యాపారాలు అన్నింటిలో కూడా డబ్బు అందుతుంది, ఉద్యోగపరంగా డబ్బు అందుతుంది. ఇప్పుడు భూ సంబంధమైన వ్యవహారాలే రైతులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య పట్ల, ఏదైనా పంటలు వేసే పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే ఎలాంటి పరిహారం అండి ఈ రాశి వారికి?
శివ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం చేయాలి, శివుణ్ణి ఆరాధన చేయాలి. లేకపోతే వీలైతే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో శ్రీశైలం, కాశీ లాంటి క్షేత్రాల యొక్క దర్శనం చేసుకోవటం మంచిది. తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అని సుబ్రహ్మణ్య స్వామి యొక్క గాయత్రి మంత్రాన్ని ప్రాతకాలం చేయటం చాలా మంచిది. అంటే ఏ రోజు చేయాలి? మంగళవారం చేయాలి. మంగళవారం రోజున రాహుకాలంలో దీపం పెట్టాలి. అలానే బుధవారం రోజున శ్రీ గణపతి స్తవ స్తోత్ర పారణాన్ని ప్రాతకాలం ప్రాతకాలం కానీ అది కుదరని పక్షంలో ప్రదోషకాల సమయంలో గణపతి యొక్క ఆరాధన చేయాలి. అలానే వీరైతే గకార స్తోత్రంతో చేయటం కూడా గణపతి యొక్క ఆరాధన చేయటం. ఆగస్టు మాసం చక్కగా సంకష్టహర చతుర్థి వస్తుంది. ఆ చతుర్థి రోజున సంకష్ట చతుర్థి వ్రతం చేయటం వల్ల కూడా వాళ్ళకి మంచి సుఫలాలు తగ్గుతాయి, విఘ్నం లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మంచి పరిహారం తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
నమస్కారం.